మిత్రులందరికీ నమస్కారం. AP DSC 2025 సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ తేదీ ఏదైతే ఉందో గడువు త్వరలో ముగియనుంది. ఇందుకు సంబంధించి క్యాండిడేట్స్ చాలామంది కూడా చాలా రకాలకైతే కామెంట్స్ చేస్తున్నారు. సో ఏదైతే సమయం పొడిగించండి అని చెప్పేసి, అలాగే కరెక్షన్స్లలో ఎడిట్ ఆప్షన్లలో కూడా ప్రొఫైల్ ఎడిట్ ఆప్షన్ ఇవ్వండి, నేమ్ ఎడిట్ చేసుకోవాలి, డేట్ ఆఫ్ బర్త్ ఎడిట్ చేసుకోవాలి, అలాగే ప్రింట్ మాకు అప్లికేషన్ వచ్చిందా లేదా, మాకు ఇలా ఒక మెసేజ్ అయితే వచ్చింది, అది మాకు పార్షియల్ సబ్మిటెడ్ అని వచ్చింది, ఇలాంటివన్నీ చాలా డౌట్లు అయితే కింద కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. వారికి అందరికీ కూడా నేను కామెంట్లు అయితే రిప్లై ఇస్తున్నాను. ఎందుకంటే వారికి ఉన్న కొంచెం ఆందోళన ఏదైతే ఉందో కొంచెం వరకు తగ్గిస్తామని చెప్పేసి చాలామంది కూడా అడుగుతున్నారు కాబట్టి తెలిసినంత వరకు ఇస్తున్నాను. ఇంకా డౌట్ ఉన్నట్లయితే కనుక మీరు తప్పకుండా ఆ ఏదో వెబ్సైట్లో ఇచ్చినటువంటి హెల్ప్ డెస్క్ సంబంధించినటువంటి కాంటాక్ట్ నెంబర్స్ ఏవైతే ఇచ్చారో ఆ కాంటాక్ట్ నెంబర్స్కి మీరైతే ఫోన్ చేసి మీ యొక్క డౌట్స్ ఇంకా ఉన్నట్లయితే క్లారిఫై చేసుకోగలరని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇందుకు సంబంధించి ఇప్పటికే మనకు తెలిసిన విషయం ఏంటంటే అప్లికేషన్ చేసేటప్పుడు మరి సర్టిఫికేట్ అప్లోడ్ కూడా చేయాలి అని చెప్పేసి ఇంతకుముందు ఏదైతే చెప్పారు. ఇప్పుడు దానికి సంబంధించి అప్డేట్ ఏంటంటే సర్టిఫికేట్ అప్లోడ్ అవసరం లేదు. ఒకవేళ సెలెక్ట్ అయిన తర్వాత వెరిఫికేషన్ అప్పుడు మాత్రమే మీరు యొక్క డాక్యుమెంట్స్ అన్ని కూడా ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని కూడా అప్పుడు వెరిఫై చేయించుకోవాలి అని చెప్పేసి తప్పనిసరి అని చెప్పేసి అప్పుడు చెప్పడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఇప్పటికీ చాలా మందికి డౌట్స్ అయితే ఉన్నాయి కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధించి చాలా మంది అడుగుతున్నారు. సో అక్కడ జస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఇచ్చేస్తే సరిపోతుంది, అటువంటి ఏమీ లేదు. ఎవరైతే ఈడబ్ల్యూఎస్ ఉంటారో వాళ్ళు మాత్రం వాళ్ళ యొక్క సర్టిఫికేట్ అనేటువంటి అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. కానీ ఇప్పుడైతే మరి ఉందో మీరు ఒకసారి చూడగలరు. దానికి సంబంధించి మీరు హెల్ప్ డెస్క్ అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇందుకు సంబంధించి చాలామంది సార్ ఇక్కడ ప్రింట్ అప్లికేషన్ తీసుకున్నారని క్వశ్చన్ ఉంది కదా. సో ఇది చూస్తున్నట్లయితే చాలామంది అడుగుతున్నారు, సార్ మాకు ఇలా మెసేజ్ వచ్చింది, your partially submitted application, అలాగే your successfully submitted application, మరి సబ్మిట్ అయినట్టా లేదా అని చెప్పేసి అడుగుతున్నారు. దీనికి ఒక సలహా చాలామంది కూడా కామెంట్ అయితే తెలియజేస్తున్నాను, రిప్లై ఇస్తున్నాను. దానికి సంబంధించి ఏమంటే మీ యొక్క అప్లికేషన్ ఏదైతే ఉందో మీరు లాగిన్ అయిన తర్వాత మీ యొక్క ప్రింట్ అప్లికేషన్ అని చెప్పేసి కనిపించింది అనుకోండి, అక్కడ మీ యొక్క అప్లికేషన్ కనిపిస్తే కనుక ఫస్ట్ మీరు ఆ ప్రింట్ అని ఉంటుంది, ఆ ప్రింట్ మీద క్లిక్ చేస్తే మీరు ఒకవేళ మొబైల్లో చూస్తున్నట్లయితే మీరు ప్రింట్ మీద క్లిక్ చేయగానే సేవ్ పీడిఎఫ్ అని పైన రైట్ సైడ్ 3 డాట్స్ ఉంటే అక్కడ క్లిక్ చేయగానే సేవ్ పీడిఎఫ్ అని వస్తుంది. సో ఆ సేవ్ పీడిఎఫ్ మీద క్లిక్ చేయగానే మీ యొక్క ఫైల్ ఎలా అయినటువంటిది మీ యొక్క మొబైల్ అనేది డౌన్లోడ్ అవుతుంది. సో దాన్ని మీరు ఫర్ ఫ్యూచర్ యూజ్ పర్పస్గా మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని అయితే ప్రింట్ తీసుకొని అయితే పెట్టుకోండి ఫర్ ఫ్యూచర్ పర్పస్గా. అయితే ఇంకోటి ఇక్కడ దరఖాస్తు గడువు పొడిగిస్తారా అని క్వశ్చన్ ఉంది కదా. సో ఈ క్వశ్చన్కి అయితే దరఖాస్తుకు ఏదైతే ఉందో గడువు పొడిగించడం లేదు. సో యథావిధిగా ఏదైతే షెడ్యూల్ ఉందో ఆ షెడ్యూల్ విధంగానే మరి ఎగ్జామ్స్ జూన్ 6 నుంచి జూలై 6 వరకు నిర్వహిస్తామన్నట్టుగా కన్వీనర్ గారు తెలియజేయడం జరిగింది. ఇందుకు సంబంధించి ఇప్పుడు మీకు చూపిస్తాను. చాలామంది కూడా ఈ సంబంధించి ఏదైతే ఉన్నారో సో 90 రోజుల గడువు కావాలని చెప్పేసి ఇక్కడ చాలామంది కూడా ఆందోళన చేస్తున్నటువంటి వ్యక్తిని నిరసనలు తెలుపుతున్నటువంటి సమయం ఇది. సో ఇక్కడ చాలామంది కూడా వయో పరిమితిని కూడా పెంచాలని చెప్పేసి ఇక్కడ కోరుతూ సో డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో కొన్ని జరగడం జరుగుతున్నాయి. ఇందుకు సంబంధించి మరి చూడాలి, ప్రభుత్వం ఆలోచించాలని తెలియజేసుకుంటూ మరి ఇక్కడ చూడండి మెగా DSC కి స్పందన అని చెప్పేసి ఇక్కడ చూడండి దీనికి సంబంధించి 5,31,000 అప్లికేషన్ వరకు ఇప్పటి వరకు నమోదయ్యినట్టుగా ఇక్కడైతే కన్వీనర్ గారు తెలియజేయడం జరిగింది. అయితే ఇందుకు సంబంధించి ఈ రోజు అంటే లాస్ట్ రోజు ఇంకొక 50,000 అప్లికేషన్లు వచ్చే అవకాశం ఉంది, నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇక్కడ ఈయన తెలియజేయడం జరిగింది. ఇందుకు సంబంధించి మరి ఎవరైతే ఇంకా అప్లై చేయలేదో లాస్ట్ వరకు వేచి చూస్తూ ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే తప్పకుండా మీరు త్వరగా అయితే అప్లై చేసుకోండి. ఇందుకు సంబంధించి మరి రాత్రి 11:45 వరకు అయితే మీకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇంకొక 50,000 అప్లికేషన్ రావచ్చు చివరి తేదీన అని చెప్పేసి అదొక అప్డేట్ కూడా అవుతాయి ఇవ్వడం జరిగింది. అయితే ఇందుకు సంబంధించి ఇక్కడ చూడండి, సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో ఇది అప్లోడ్కి సంబంధించి అంత ఐచ్ఛికం అన్నట్టుగాని ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూడండి, ఇక్కడ చేయాల్సిన అవసరం లేదన్నట్టు విషయం కూడా అధికారులు తెలియజేస్తున్నారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇందులో మరి ఏదైతే ఉందో ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే గతంలో కంటే కూడా ఇప్పుడు కొంచెం ఎక్కువగానే పెరిగాయని చెప్పేసి ఇక్కడ అంటున్నారు. ఇంతకుముందు చూసుకున్నట్లయితే 4 లక్షల సంథింగ్ అంటూ ఉంటే ఇప్పుడు మొత్తం 5,31,280 అప్లికేషన్ల దాకా వచ్చాయని చెప్పేసి మే 14న నమోదయ్యాయని చెప్పేసి ఇక్కడ అధికారులు తెలియజేస్తున్నారు. ఇక్కడ ఇంకోటి చూసుకున్నట్లయితే గడువు పొడిగింపు ఉండదు అని చెప్పేసి ఖచ్చితంగా తేల్చేశారండి. ఏదైతే ఉన్నా కూడా ఇంకెవరైనా మాకు గడువు పొడిగిస్తారు ఏదైనా అలా ఉన్నట్లయితే కనుక ఎటువంటి పరిస్థితులు కుదరదు కాబట్టి ఇప్పటిదాకా ఇంకా మీకు సమయం ఉంది. సో మీరు త్వరగా అయితే అప్లికేషన్ గడువు ముగించే సమయం లోపు మీరైతే అప్లికేషన్ అయితే తప్పకుండా అయితే వేసేయండి. ఇందుకు సంబంధించి ఇక్కడ మనకు కొన్ని అయితే చెప్పడం జరిగింది. నేటితో ముగియనున్న ఆన్లైన్ అప్లికేషన్ గడువు, అలాగే ఇప్పటికే 5,31,000 దరఖాస్తులు నమోదు అని చెప్పేసి చివరి రోజు మరొక 50,000 మంది దరఖాస్తు చేసుకునే అవకాశం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. దరఖాస్తుతో సర్టిఫికేట్లు అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదన్న అధికారులు DSC 2024 కంటే ఈ ఏడాది 1,00,000 దరఖాస్తులు అధికం అని చెప్పేసి. అంటే ఇక్కడ చాలామంది ఏంటంటే ఈ ఏదైతే ఉంటాయో ఒకరు 2-3 పోస్టులకు ఎలిజిబిలిటీ ఉంటారు. సో అలాగా అప్లై చేసి కూడా చాలా అయితే వచ్చి ఉండొచ్చు. ఏదేమైనా ఒక 6 లక్షల దాకా అప్లికేషన్ అనుకున్నట్లయితే మనకు మొత్తంగా 16,347 పోస్టులు భర్తీ అయితే చేస్తుంది ప్రభుత్వం. ఇందుకు సంబంధించి షెడ్యూల్ ఏదైతే విడుదలైందో ఆ షెడ్యూల్ ప్రకారంగానే నడుచుకునే ప్రయత్నం అవుతుంది. సో ఒక మరోవైపు చూసినట్లయితే ఈ ధర్నాలు నిరసనలు అనేటువంటి శాంతియుతంగా నిరసనలు అయితే తెలియజేసుకుంటారు, ప్రభుత్వానికి అయితే తెలియజెప్పుకుంటున్నారు. చాలామంది కూడా వయో పరిమితిని 47కు పెంచండి అని చెప్పేసి, అలాగే 90 రోజుల యొక్క సమయాన్ని కూడా పెంచండి అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నారు. సో చూద్దాం ప్రభుత్వం దీని గురించి మరి ఎలాగ స్పందిస్తుంది అనేటువంటిది. అయితే ఇంకెవరైనా దయచేసి ఇంకెవరైనా మీరు చేయనట్లయితే తప్పకుండా అయితే అప్లై చేయండి. ఉన్న అవకాశం ఇది, సో మంచి అవకాశమే. నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో వెబ్సైట్ లింక్ కూడా అయితే ఇచ్చాను. ఈ వెబ్సైట్ లింక్ ద్వారా క్లిక్ చేయగానే ఇలా విండో అనేటువంటిది ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి మీ యొక్క అప్లికేషన్ అనేటువంటిది చూడండి, క్యాండిడేట్స్ లాగిన్ అని ఉంది. అక్కడ నుంచి కూడా మీరు అప్లై చేయొచ్చు. లేదా కింద ఇక్కడ మీకు రిజిస్టర్ now అని ఉంది కదా, ఇక్కడ మీద క్లిక్ చేసేసి మీ యొక్క బేసిక్ డీటెయిల్స్ అన్ని ఇచ్చేసి మీకు ఒక నెంబర్ అంతా కూడా వస్తుంది, ఒక DSC ID number అని కూడా వస్తుంది. తద్వారా మీ తర్వాత మిగతా మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అలాగే పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేసి అయితే అప్లై చేయండి. చాలామంది కూడా అడుగుతున్నారు, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద ఇక్కడ చూడండి, కింద కాంటాక్ట్ నెంబర్ అనేటువంటిది చాలామంది కూడా సార్ మాకు కాంటాక్ట్ నెంబర్ అని అడుగుతున్నారు. సో ఇక్కడ ఈ విధంగా కింద అయితే హెల్ప్ డెస్క్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ హెల్ప్ డెస్క్ నెంబర్లకి మీరు కాల్ చేసి ఏ విధంగా అయితే ఏంది మీరు అప్లికేషన్ అయితే ఫస్ట్ అయితే ఫిలప్ చేసేయండి. ఎవరైతే ఆల్రెడీ అప్లై చేస్తున్నారో వాళ్ళు మీరు ఒకసారి లాగిన్ అయ్యి మీకు ప్రింట్ అప్లికేషన్ అని కనిపిస్తుంది. సో ప్రింట్ అప్లికేషన్ అని చెప్పేసి అక్కడ మొత్తం మీ డీటెయిల్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. ప్రొఫైల్ డీటెయిల్స్, అలాగే మీ ఎడ్యుకేషనల్ డీటెయిల్స్, కింద మీ ఎగ్జామ్ సెంటర్స్ ప్రిఫరెన్సెస్, అలాగే పోస్ట్ ప్రిఫరెన్స్ కూడా అంతా కూడా కనిపిస్తుంది. అలా కనిపించినట్లయితేనే మీకు అప్లికేషన్ సబ్మిట్ అయినట్లు. సో మీకు ఒక మెసేజ్ కూడా వస్తుంది, you are successfully submitted for అని చెప్పేసి డేటా AP GOVT అని చెప్పేసి అలా వస్తుంది. మీరు ఒకసారి అయితే అప్లికేషన్ ఖచ్చితంగా చెక్ చేయండి. దాన్ని ప్రింట్ తీసుకుని అయితే పెట్టుకోండి. సేఫ్ సైడ్గా మీకు ఫర్దర్ ఫ్యూచర్ పర్పస్కి అయితే మీకు అది ఉపయోగపడుతుంది. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్లోకి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను చేసే ప్రతిదీ కూడా మీకు మొదటిగా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్.